కదిరి పట్టణంలో మనమందరం కూడా గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు, అలాగే అందరూ అధికారులు, డిఎస్పి గారు మరియు ఇతర పురపరిక పురపాలక అధికారులందరూ కూడా కలిసి ప్రభుత్వం చెప్పిన విధంగా మనమంతా కూడా ఘనంగా ఈ యొక్క అంతర్జాతీయ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ చేయడమైంది. ఈ సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
గౌరవ ఎమ్మెల్యే గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఎక్సైజ్ సిఐ గారు, మా సిబ్బంది, పత్రికా మిత్రులు అందరికీ కూడా నా నమస్కారం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు. అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి సారథ్యంలో యువత ఎట్టి పరిస్థితుల్లోనూ మాదక ద్రవ్యాలకు పోకుండా వాళ్ళని జాగృత పరుస్తూ, అటువంటి ఏదైనా కూడా ఉంటే కూడా చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ప్రతి స్కూల్లో కూడా ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించి ఈగల్ టీమ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ అనే సంస్థను స్థాపించింది. దాని ఆధ్వర్యంలో ప్రతి పాఠశాలలో కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కూడా వారు స్కూల్లో ఇటువంటి యాక్టివిటీస్ కానీ ఏదైనా ఉంటే ఆ టీమ్స్ శక్తి టీమ్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శక్తి టీమ్స్ దృష్టికి తెస్తారు. వారు మా దృష్టికి తెస్తే వారి మీద కేసులు నమోదు చేయడమా, కౌన్సిలింగ్ చేయడమా, రిహాబిలిటేషన్ సెంటర్స్ పంపించడమా, తదుపరి చర్యలు ఏం చేయాలనేది కూడా తీసుకోవడం జరుగుతుంది.
అందువలన ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బాధ్యతను గుర్తించి ఈ డ్రగ్స్ను మన ఊరి, మన వీధి నుంచి, మన ఊరు నుంచి, మన రాష్ట్రం నుంచి, మన దేశం నుంచి కూడా పారదోలేదానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా పనిచేస్తేనే అది సాధ్యమవుతుంది. అది ఒక డిపార్ట్మెంట్కు లేకపోతే కొంతమంది వ్యక్తుల చేతన సాధ్యం కాదు. ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపితేనే ఈ మహమ్మారిని మనం పారదోలగలం. ఈ అవకాశం కల్పించే పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
స్థానిక శాసనసభ్యుల వారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవ సందర్భంగా యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచమంతా కూడా డ్రగ్స్ వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీలు నిర్వహించడం అనేది జరుగుతోంది. ఈ డ్రగ్స్కు బానిసలైతే మత్తులో జోగాడితే పిల్లల దగ్గర నుండి యువత వరకు కూడా ప్రపంచమే నిద్రపోయే పరిస్థితి వస్తుంది. ఈ మత్తు మందు అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఈ మత్తు మందు యుద్ధాలే జరిగినాయి. చైనా జపాన్ల మధ్య మూడు సార్లు ఓపియం వార్స్ అనేవి కూడా జరగడం ఇది నిజంగా ఎంత ప్రమాదకరంగా పరిణమించిందో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పిల్లలు కూడా కొంతమంది గంజాయికి అలవాటు పడడం, ఇక కొన్ని ఏరియాస్లో అయితే ఉదయాన్నే నాటుసారా తాగినటువంటి సందర్భాలు కూడా కొన్ని మా దృష్టికి వచ్చినాయి ముందు. అటువంటి సందర్భంలో పిల్లలను ఇటువంటి మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉండేటట్టుగా మన సిబ్బంది, మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈగల్ టీమ్స్ ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పాఠశాలలో కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం, అన్ని రకాలుగా విద్యార్థులు చైతన్యపరుస్తున్నటువంటి సందర్భంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా మనకు ఉత్తేజపూర్వకమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి మన దగ్గర ఉన్నారు. సార్ కూడా మంచి దీనిపైన సందేశాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి యువతరం కూడా మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా యువతంతా మేల్కోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటుంది. Thank you sir.
పిల్లలు ఎవరైనా మాట్లాడతారా? పిల్లలు ఎవరైనా మాట్లాడతారా? పిల్లలు ఎవరైనా మాట్లాడతారా? కూడా విద్యార్థులతో, ఉద్యోగస్తులతో, సామాజిక సంఘ సంస్కర్తలతో మన మీదే ఉంది. మనమందరు ఎప్పుడైతే బాధ్యతగా ఉంటామో, సామాజిక బాధ్యత గుర్తెరుగుతామో, మన తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలా. మన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, మన జీవితాల మీద, మన భవిష్యత్తు మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఎంతో మంది నాయకులు వాళ్ళ జీవితాలను దారపోసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించినారు. ఈ భారతదేశాన్ని స్వతంత్ర దేశంగా తీర్చిదిద్దినారనే ఆలోచన ప్రతి ఒక్క బిడ్డలో కూడా రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కూడా కోరుతా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే మనలో బాధ్యత ఉంటుందో, క్రమశిక్షణ అనేది దానంతట అదే మనలో వస్తుంది. ఎప్పుడైతే తల్లిదండ్రులకు కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, పిల్లలు మాదక ద్రవ్యాల బారిన పడతారనే ఆలోచన ఎప్పుడు వస్తుందంటే మనము వాళ్ళకు సరైనటువంటి సమయం ఇవ్వనప్పుడు, సరైనటువంటి పెంపకము ఇవ్వనప్పుడు, వాళ్ళకు ప్రేమ కానీ, వాళ్ళ పట్ల బాధ్యత కానీ, వాళ్ళ పట్ల జీవితం గురించి మనం చెప్పాల్సినటువంటి, నేర్పించాల్సినటువంటి క్రమశిక్షణ నేర్పించినప్పుడే పిల్లలు దారి తప్పుతారు. ఐదేళ్ల సంవత్సరాల వయసులో బిడ్డల్ని ఎప్పుడైతే మీరు క్రమశిక్షణ అలవాటు చేయడం మానేస్తారో ఖచ్చితంగా ఆ పిల్లలు రకరకాలైనటువంటి ఒత్తిళ్లకు గురవుతారు, రకరకాలైనటువంటి కార్యక్రమాలకు గురవుతారు. వాళ్ళకి ఎప్పుడు కూడా బయట విషయాలు ఎక్కువగా ఆకర్షించేటువంటి పరిస్థితులు ఉంటాయి. తల్లిదండ్రులు ఎప్పుడైతే ప్రేమగా బిడ్డలను చూస్తారో వాళ్ళకి ఇంకొక మత్తు అవసరం లేదు. తల్లిదండ్రుల ప్రేమే ఒక మత్తుగా ఉంటుంది. వాళ్ళ ఇచ్చేటువంటి కేటాయించేటువంటి సమయమే మత్తుగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కొంతమంది కుటుంబాల్లో తల్లిదండ్రుల్లో తండ్రి క్రమశిక్షణ తప్పిన కొంతమంది మందు తాగొచ్చి ఇబ్బంది పెడతా ఉంటారు, కొంతమంది పని రీత్యా బయటికి పోతూ ఉంటారు, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు బాగలేక వాళ్ళు బయట పోయేసి పని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఆర్థికంగా వాళ్ళకి స్థిరత్వం లేనటువంటి కుటుంబాల్లో తల్లిదండ్రులు నిరంతరము కొట్లాడుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. ఇటువంటి పరిస్థితులే చిన్నారుల మనసు మీద ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త, మొదటి బాధ్యత తల్లిదండ్రులే తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండో బాధ్యత గురువులు మన దగ్గరికి పంపిస్తారు తల్లిదండ్రులు చదువు నిమిత్తం. ఈ రోజున ప్రభుత్వాలు అనేది పిల్లల పెంపకంలో, పిల్లల చదువు విషయంలో, పిల్లల ఆరోగ్య విషయంలో అనేక రకమైనటువంటి పద్ధతులు అవలంబిస్తా ఉన్నాయి. వాళ్ళకు చేయూతనిచ్చేటువంటి కార్యక్రమాలు నిన్నటికి నిన్న తల్లి తల్లికి వందనం పేరు మీద కూడా పిల్లలకు డబ్బులు వేసినటువంటి పరిస్థితి. ఇంత పెద్ద ఎత్తున పిల్లల చదువు గురించి కానీ పిల్లల పెంపకం గురించి కానీ ఆలోచన చేసిన ప్రభుత్వాలు గతంలో లేవు. ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా పిల్లలు కూడా ప్రభుత్వాలు కూడా మాకు తల్లిదండ్రుల మాదిరిగా చూస్తున్నాయనే ఆలోచనతోనే బాధ్యతాయుతంగా పెరగమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. గురువుల్ని కూడా ఆలోచన చేసుకోమంటా ఉన్నాను. తల్లిదండ్రుల కంటే ఎక్కువ సమయం మీ దగ్గరే కేటాయిస్తూ ఉంటారు వాళ్ళు, కాబట్టి మీ మీదే మరింత బాధ్యత ఉంటుందనేది కూడా మీరు నేర్చుకోమంటా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున విజిలెంట్ పోలీసింగ్ అనేది కూడా, పోలీసింగ్ అనేది మామూలుగా చాలా కష్టం, రౌండ్ the clock పనిచేస్తూ ఉంటారు. అనేక రకమైనటువంటి సవాళ్ళను వాళ్ళు ఎదుర్కొంటూనే ఉంటారు, సమస్యల్ని పరిష్కరిస్తూనే ఉంటారు. కానీ పిల్లల కంటే ప్రాధాన్యత ఏ ఒక్క విషయం కూడా పెట్టుకోవద్దని చెప్పి పోలీసు వారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో మొదటి నెలలోనే నేను కూడా ఈ నియోజకవర్గంలో పోలీస్ శాఖకు తెలియజెప్పడం జరిగింది. మొదటిగా ఈ నియోజకవర్గంలో గంజాయి విక్రయ విక్రయాలు అరికట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పేసి తెలియజెప్పినాం. అయినప్పటికీ కూడా కొద్ది వరకు కట్టడైందే కానీ ఇప్పటికి కూడా చాలా చోట్ల గంజాయి సేవించడం అనేది కనబడుతూనే వస్తోంది. ఈ సందర్భంగా పోలీ కదిరి పోలీస్ శాఖ ఒకటే చెప్తున్నాను, ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఉన్నా కూడా మాదక ద్రవ్యాల్లో కానీ, గంజాయి వ్యాపారంలో కానీ, గంజాయి సేవించేటువంటి విధానంలో కానీ కఠినంగా వ్యవహరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా పిల్లల వారి పిల్లలు ఎవరినైతే పిల్లలు మీరు చూస్తారో గంజాయి సేవించేటువంటి వాళ్ళని కానీ, లేదంటే డ్రగ్స్ సేవించేటువంటి వాళ్ళని కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేయడానికి మీరు కార్య కార్యాచరణ రూపొందించుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున పిల్లలు ఉత్సాహంగా రోడ్డు మీదకి వచ్చినారు, చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనతో వచ్చినారు. పిల్లలు ఈరోజు ఒక్కటే ఒక బాధ్యత గుర్తుపెట్టుకోండి. ఈ రోజున ప్రపంచంలో మనము నాలుగవ ఆర్థిక అతిపెద్ద అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగలిగినామంటే ఈ దేశం యొక్క శక్తి సామర్థ్యాలంతా కూడా యువతే. ఈ యువత నిర్వీర్యమైపోయిన రోజున దేశం బాగుండదనే ఆలోచన మీరందరూ కూడా నేర్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుకనే బాధ్యతగా వ్యవహరించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఒక పా పాలకుడు పరిపాలించినాడు, విచ్చలవిడితనం వచ్చింది. పరిపాలన అంటే డబ్బు సంపాదించుకోవడం, లేదంటే జనాలకు డబ్బులు వేయడం అనుకున్నాడు. అంతేగాని బాధ్యతగా సంఘంలో శాంతి భద్రతలు కాపాడల్లా, ప్రజల ఆరోగ్యం కాపాడల్లా, క్రమశిక్షణ కాపాడల్లా, లా అండ్ ఆర్డర్ ఉండల్లా సమాజంలో అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆలోచన చేయనటువంటి పరిస్థితులే ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాల వినియోగానికి వేళ్ళు కొనిపోయినటువంటి పరిస్థితులు కల్పించినాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవతోనే ఇందాక పెద్దలు చెప్పినారు, ఈగిల్ టీం కావచ్చు, ఇంకా ఇతరత్ర టీమ్స్ కావచ్చు, పెద్ద ఎత్తున నిఘా విభాగం పనిచేసేటువంటి పరిస్థితుల్లోకి పరిపాలన పోతా ఉంది, పరిపాలన సాగుతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వచ్చే రోజుల్లో మరింత కఠినతరంగా వ్యవహరించాలా డ్రగ్స్ వ్యవహారంలో కానీ, గంజాయి వ్యవహారంలో కానీ అని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అమలు కూడా చేస్తారు, ఆచరణలో కూడా పెడతారు. తద్వారా ఈ రాష్ట్రంలో గంజాయి ముక్త రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే పట్టుదలతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా పిల్లలందరికీ కూడా తెలియజేస్తున్నాను. సమాజంలో ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి పౌరులందరికీ కూడా తెలియజేస్తున్నాం. దానికి మద్దతుగా మీ వంతుగా కూడా మీరు సామాజిక బాధ్యతను నిర్వహించల్లా, మీ వరకు మీరు కట్టడి చేసుకోండి, మీ బిడ్డల్ని బాగా ప్రేమగా చూసుకోండి, వాళ్ళకు కొంచెం సమయం కేటాయించండి, మీ పసిపిల్లలు ఏం చేస్తున్నారనే ఆలోచన వాళ్ళ మీద ఒక కన్నేసి పెట్టండి. దారి తప్పేటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళని దారికి తెచ్చుకోండి, దగ్గరికి తెచ్చుకోండి, ప్రేమాభిమానాలతో వాళ్లకు ఈ మత్తు మందులకు దూరం చేయమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ రోజున డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరితో ఒక ప్రతిజ్ఞ నేర్పించారు.
డ్రగ్స్ జీవితం, డ్రగ్స్ జీవితం. ఆడపిల్లలకి గట్టిగా అరుస్తున్నారు కదరా. జీవితం డ్రగ్స్ జీవితం. ఇప్పుడు అందరు కూడా ఓ యువత, నేను ఓ యువత అన్నప్పుడు మీరు మేల్కోమనండి. ఉద్యోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.